Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మార్చి ఇరవై నాలుగు మనకు ఆదివారం. రేపు ఏంటి స్పెషల్ అంటే పౌర్ణమి అండి. మనం ప్రతి పౌర్ణమికి కూడా ఎన్నో రకమైన మంత్రాలు, అలాగే మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, డబ్బు గురించి కానివ్వండి, మనకున్న సమస్యలు తొలగిపోవటానికి కొన్ని స పరిహారాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే రేపు పౌర్ణమి అంటే మామూలు పౌర్ణమి కాదండి, చాలా స్పెషల్ డే అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే రేపు పౌర్ణమి ఆదివారం మనకు కలిసి వస్తున్న అద్భుతమైన రోజు అన్నమాట. ఏంటి అక్క అంత స్పెషల్ అంటే, రేపు పౌర్ణమి రోజున మనకు రేపు పాల్గొన మాసం, ఈ మాసంలో ప మనం పాల్గొన మాసం తెలుగు మాసాల్లో చెప్తే పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి, అందులో ఉత్తరా నక్షత్రం కలిసి వస్తుంది. చాలా అద్భుతమైన ఒక రోజు అన్నమాట. అంటే మనకు ఈ ఉత్తర నక్షత్రంలో వచ్చే పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి poojalu చేసినా, మనం దేవుడు గుళ్ళకి వెళ్ళి ఆ రోజు రేపు రేపటి రోజున ఏ పూజ చేసినా, స్వామి దర్శనం చేసుకున్నా అంత మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలాంటి రేపటి పౌర్ణమి ఉత్తర నక్షత్రం కలిసి వస్తున్న పాల్గొన పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది షే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఆ పరిహారానికి ఏమేం కావాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు ఏది కూడా మిస్ అవ్వకుండా చేసుకోగలుగుతారు. ఎందువల్లంటే రేపు అంత అద్భుతమైన రోజు కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా మంచి ఫలితం రావటానికి మనకు అవకాశం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక రేపు పౌర్ణమి పొద్దున పదకొండు నలభై నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే మనం రేపు ఆదివారం పూర్తిగా మనం పౌర్ణమి తిథిని జరుపుకోవచ్చు. పౌర్ణమి తిథిలో చేసుకునే మన అమ్మవారి poojalu కానీ, టెంపుల్స్కి వెళ్ళినా, అలాగే చంద్రభగవాన్ని దర్శనం చేసుకున్న ఏదైనా సరే మనం ఆదివారం రోజు పూర్తిగా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఉత్తర నక్షత్రం అనేది మనకు ఎనిమిది గంటల నలభై ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. అంటే రేపు పొద్దున్న నుంచి కూడా మనకు ఈ యొక్క పౌర్ణమి ఉత్తర నక్షత్రం కలిసి వస్తుంది కాబట్టి అద్భుతమైన గడియలు రోజంతా ఉంటాయి, తప్పకుండా చేసుకోవచ్చు. పౌర్ణమి ఏ టైంకి వస్తుంది, ఉత్తర నక్షత్రం ఏ ఏ టైంకి వస్తుంది అని చెప్పి చూసాం కదండి. ఇక ఇప్పుడు చేయవలసిన పరిహారం, ఈ పరిహారం వల్ల మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగిపోతాయి. మనం ఎంతో అప్పుతో కష్టాలు పడుతున్న ఆ రుణ బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఏం చేయాలి, దానికి ఏం కావాలి అంటే మనకు ఒక బిర్యానీ ఆకు అనేది కావాలండి. ఒకే ఒక బిర్యానీ ఆకు అనేది కావాలి. ఈ తాంత్రిక పరిహారాల్లో బిర్యానీ ఆకు పాత్ర అనేది మనకు చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. మనం నార్మల్గా నెలకు ఒకసారి బిర్యానీ ఆకుని, ఒట్టి బిర్యానీ ఆకుని కాల్చి మనం దాన్ని ఊదినా కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మనకు మంచి ఒక పాజిటివిటీని చేకూరుస్తుంది. అలాగా మనం ఈరోజు ఈ పరిహారానికి ఒకే ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకుంటున్నాం. ఈ బిర్యానీ ఆకుతో పాటు మనకు ఒక రెండు కర్పూరం బిళ్ళలు, అలాగే రెండే రెండు లవంగాలు. లవంగాలు మనకు ఆ పువ్వు అనేది ఇరగకుండా తునగకుండా పూర్తిగా ఉండే పువ్వులాగా రెండు లవంగాలు అనేది తీసుకోండి. అలాగే రెండు యాలకులు, కర్పూరం, రెండు యాలకులు, రెండు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకు మీద మీరు ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఈ స్టార్ అనే ఒక సింబల్ అనేది వేసుకోండి. అంటే పైనుంచి ఒక త్రికోణం, తర్వాత మళ్ళీ దానికి ఆపోజిట్గా ఇంకొక త్రికోణం లాగా వేసుకున్నామంటే మనకు ఒక స్టార్ అనే స్టార్ అనేది మనకు వస్తుందన్నమాట. ఈ స్టార్ అనేది వేసుకున్న తర్వాత మీకు ఎంతైతే అప్పు ఉంటుందో ఆ స్టార్ అనేది మనకు లెక్కను చేకూరుస్తుందని ఒక సింబలు, అలాగే ఒక శ్రీకారం చుట్టేదానికి, ఏదైనా సరే మంచి పనికి శ్రీకారం చుట్టేదానికి కూడా ఈ స్టార్ అనేది మనం ఉపయోగించుకోవచ్చు. ఇక మనకున్న అప్పులు మొత్తం ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు లోన్లో ఒక యాభై వేలు లోన్ అనేది తీసుకో ఉన్నారు, ఒక లక్ష రూపాయలు లోన్ అనేది తీసుకో ఉన్నారు అనుకోండి. ఆ లక్ష రూపాయలు లోన్ కట్టాలి. అలాగే మీరు ఇంకొక యాభై వేలకి నగలు తాకట్టు పెట్టున్నారు, ఆ యాభై వేలు లక్ష యాభై వేలు. ఇంకొకరి దగ్గర మీరు ఒక రెండు మూడు లక్షలు అప్పు తీసుకో ఉన్నారు, ఆ మూడు లక్షలు మొత్తం ఒక నాలుగున్నర లక్ష అనుకోండి. అప్పుడు నాలుగున్నర లక్ష మీకు అప్పు ఉంది టోటల్గా. మీరు తీర్చవలసిన ఆ అప్పుని కరెక్ట్గా ఆ మొత్తాన్ని మీరు ఆ యొక్క బిర్యానీ ఆకు పైన రాయండి. అది మీరు నేను ఎగ్జాంపుల్కి చెప్పానండి, మీరు ఎంతైనా రాసుకోవచ్చు. దీంట్లో చూడండి, నేను ఎగ్జాంపుల్కి ఒక టెన్ ల్యాక్స్ అని రాశాను. మీరు మీకు ఎంతైతే అప్పు ఉంటుందో తక్కువ ఎక్కువ కాకుండా కరెక్ట్గా అనేది లెక్క పెట్టుకొని మీరు ఆ అమౌంట్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె లేకపోతే పెద్ద ప్రమిద లాంటిది తీసుకొని మీరు ఆ ఆకు, తర్వాత రెండు లవంగాలు, రెండు యాలకులు, తర్వాత కర్పూరం, ఇవన్నీ వాటిలో పెట్టి మంట పెట్టండి. వెలిగించేసేయాలన్నమాట. పూర్తిగా ఆ పదార్థాలన్నీ కాలిపోవాలి. ఇది మీరు చేసేది ఇంటి లోపల చేసినా బయట చేసినా ఎక్కడ చేసినా కానీ మీకు అంతే మంచి ఫలితం ఉంటుంది. ఇంటి లోపల చేసుకుంటేనే ఇంకా శ్రేష్టం అని చెప్పి అయితే నేను చెప్తానన్నమాట. ఎందువల్లంటే మనం బయట చేసేదానికంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్, మన ఇంట్లో లోపల ఉన్న నెగిటివిటీ ఎంత పోయేదానికి మనం చేస్తున్నాం కాబట్టి మీ హాల్లో కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. మీకు కిచెన్లో చేసి కూర్చొని కూడా చేసుకోవచ్చు, మీ బెడ్రూమ్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు అనమాట. అయ్యో మాకు అక్కడ సేఫ్ లేదు, పిల్లలు ఉన్నారనుకుంటే మీ బాల్కనీ మీ బాల్కనీయో లేకపోతే వరండాలను ఎక్కడైనా సరే మీ ఇంటి ప్రాంగణం కాబట్టి చేసుకోండి. మోస్ట్లీ హాల్లో చేసేదానికి ప్రిఫర్ చేయండి, ఎందువల్లంటే అందరూ తిరిగే ప్లేస్ కాబట్టి అక్కడ చేసుకోండి. దీనివల్ల మీకున్న రుణ బాధలు అన్నీ పోతాయన్నమాట. ఈ యొక్క కాలేటప్పుడు మీకు ఆ యొక్క ఒకవేళ కర్పూరం చాలకపోతే ఇంకో కర్పూరం బిళ్ళ కూడా వేసుకొని మొత్తం మండిపోయేలాగా వె వెలిగిపోయేలాగా చూసుకోండి అనమాట. మొత్తం కాలిపోయేదాకా కొంచెం వేచి ఉండి తర్వాత దాన్ని మీరు గాలిలో అయినా ఊదేసేయండి, లేకపోతే డస్ట్బిన్లో అయినా సరే వేసేసేయండి. ఇంతేనండి చేయవలసింది. తప్పకుండా మీ అప్పు అనేది అతి త్వరలో తీరిపోతుంది. ఇది మీకు మంచిగా వర్కౌట్ అయ్యి మీకు ధన రాబడి పెరిగి మేము ఒక లోన్ అనేది కట్టేసుకున్నాం, కొంత అప్పు అనేది తీర్చుకున్నామని మీకు తెలిసినప్పుడు నెక్స్ట్ పౌర్ణమికి కూడా ఇలా చేయండి. ముఖ్యంగా రేపు మనకు ఉత్తర నక్షత్రంలో వచ్చే ఈ పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఆదివారం వస్తుంది కాబట్టి తప్పకుండా చేసుకుని మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీరు ఇంటి ఈ యొక్క అప్పుల ఇబ్బందికే కాదండి, మన ఇంటిలో సుఖశాంతులు కూడా చేసుకోవచ్చు. ఆ పొగ పూర్తిగా కాలిపోయేంత వరకు ఆ పొగని చక్కగా మనం ఆ ఇంట్లో స్ప్రెడ్ అయ్యేటట్టుగా నాలుగు నాలుగు వైపులా కూడా అలా తిప్పచ్చు అనమాట. ఆ పొగ వచ్చేటప్పుడు కొంచెం యాలకులు లవంగాలు కాలేటప్పుడు పొగ వస్తుంది. ఆ పొగ వచ్చేటప్పుడు కొంచెం ఒక ప్లేట్లో పెట్టుకొని అలా కూడా మీరు ఇల్లంతా కూడా చూపించండి. చూపించినప్పుడు మన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ అనేది కూడా లేకుండా పోతుంది. ఈ విధంగా రేపు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకున్న అప్పు మొత్తం కూడా ఆ బిర్యానీ ఆకుల కాలి బూడిదైపోతుంది అన్నమాట. అప్పు లేకుండా మీరు సంతోషంగా ఉంటారు. ఈ బిర్యానీ ఆకులు తర్వాత లవంగాలు, మనకు యాలకులు ఇవన్నీ చేసిన ఇలాంటి తాంత్రిక పరిహారాల వల్ల మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మనకు లవంగాలు అనేవి ధనవశం చేస్తాయి, అలాగే జనవశం కూడా చేస్తాయి. మనం ఎవరైనా మనం కావాలి అనుకున్న వాళ్ళు మన వశం అవ్వాలంటే కూడా లవంగాలు ఉపయోగపడతాయి. మనం ఇది ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవటానికి చేస్తున్నాం కాబట్టి ఎవరైనా కూడా ప్రయత్నించవచ్చు, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అది రేపటి రోజున చేసినప్పుడు అత్యంత ఫలితం అనేది మీకు ఉంటుంది. అది అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.